Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడమే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూరగాయల కొమరయ్య అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినాన్ని పురస్కరించుకుని vemulawada ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు కూరగాయల కొమరయ్య ఆధ్వర్యంలో పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada రాజన్న ఆలయంతో పాటు పట్టణ అభివృద్ధి చేయటమే ఎమ్మెల్యే లక్ష్యమని అన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఉండి రానున్న రోజుల్లో మంత్రి పదవి అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పాత సత్యలక్ష్మి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Sagaram Venkataswamy, M C vice chairman Kanikarapu Rakesh, single window director Thota Raju, Kolakani Raju, Suguri Nagabhushanam, Bondila Mahesh, Mallesham, Konda Sekhar, Kokkula Balakrishna తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా సేపులు, అరటి పండ్లు, బ్రెడ్ ఇస్తున్నాం. ఓకే.
అన్న గిటు చూడు అన్న, అట్లా అటు.
పుట్టినరోజు సందర్భంగా అరటి పండ్లు, సేపులు, బ్రెడ్ పంచడం జరుగుతుందమ్మా.
మెల్లగా ఏమి తాగు తాగు. అమ్మ ఆదిశీన తమ్ముడు ఆదిశీన బర్త్డే ఆదిశీన బర్త్డే సందర్భంగా అన్నదానం చేస్తున్నాం.
జన్మదినం సందర్భంగా
అవ్వ
జై ఆదిశీనన్న,
జై ఆదిశీన.
గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు అలాగే తెలంగాణ ప్రభుత్వ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఏరియా హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు, పాలు అన్నీ పంచడం జరిగింది. ఇట్టి ఇంకా కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ, మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి vemulawada కాన్స్టిట్యున్సీనే వెన్నెలవాడగా ఈ ఇరవై నెలల్లో చేసిండు. ఇంకా కూడా ఇంతకుముందు వచ్చినట్టుంటే ఇంకా మన vemulawadaనే vemulawada తెలంగాణలో నంబర్ వన్ ఉంటుండే. ఇప్పటికైనా కానీ ఆయన పీరియడ్లో కూడా ఇక్కడ vemulawada అంటేనే తెలంగాణ అంటే vemulawada అనేటట్టు చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇక్కడ రోడ్డు రోడ్డు వెడల్పు కార్యక్రమం అయితేనేమి, ఇంకా దే గుడి డెవలప్మెంట్ కార్యక్రమం అయితేనేమి, ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సన్న బియ్యం ఎవ్వరు కూడా ఊహించలేదు, పేదలకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి చొరవతోనే మొట్టమొదటిసారిగా మన రైతు రుణమాఫీ రెండు లక్షలు చేయడం జరిగింది. అలా అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు, కరెంటు బిల్లు కానీ ఇప్పుడు పేదలు ఎవరై ఎవరున్నారో వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఇరవై నెలల నుంచి ఒక్క రెండు వందల యూనిట్ల వరకు బిల్లు మాఫీ అనేది ఇది పెద్ద పెద్ద కార్యక్రమం. అలాగే సిలిండర్ కూడా ఐదు వందలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో చేయడం జరుగుతున్నది. ఇంకా కూడా ఈ మిగిలిన కాలాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు మన vemulawadaను వెన్నెలవాడగా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా కాంగ్రెస్ పట్టణ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన శాసనసభ్యుడు ఆదిశీనన్న గారి బర్త్డే సందర్భంగా మన ఏరియా హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆదిశీనన్న వచ్చినాక మన vemulawada ప్రాంతం ఎంతో అభివృద్ధి జరిగిందనడానికి మనకు అందరికీ సంతోషంగా ఉన్నది. ఈ ఏరియా హాస్పిటల్ కూడా సీనన్న వచ్చినాకనే బాగా డెవలప్ జరిగింది. అందుకే సీనన్న పది కాలాల పాటు ఆ రాజరాజ స్వామి ఆశీర్వాదాలతోటి, సుఖ సంతోషాలతోటి మన ఆరోగ్యంగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము ఆయన కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున నమస్కారం.
మా ప్రియతమ నాయకుడు పెద్దలు ఆదిశీనన్న గారి బర్త్డే సందర్భంగా ఏరియా ఆసుపత్రిలో బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరూ కలిసి ఏరియా ఆసుపత్రిలో మన పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ rajannasiricilla జిల్లా అధ్యక్షులు, vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా బ్రెడ్, పండ్లు అన్నదానం చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఆదిశీనన్న ప్రభుత్వ వారి జన్మదిన సందర్భంగా vemulawada ఏరియా హాస్పిటల్లో ఉచిత ఉచితంగా అది పండ్లు, పాలు, బ్రెడ్స్ పంచడం జరిగింది. మన vemulawada ఎమ్మెల్యే సీనన్న గారు ఐదు ఆరు ఐదు ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, రాయలసీమ ఆశీర్వాదంతోటి పది కాలాల పాటు ఇలాగే పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరెన్నో పదవులు కూడా ఆయన కోరిక నెరవేరాలని, మంత్రి పదవి కూడా రావాలని మళ్ళా సంవత్సరం వరకు మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కోరుకుంటున్నాము. vemulawada అంటే ఆదిశీను, ఆదిశీను అంటే vemulawada అభివృద్ధి చేసి చూపిస్తున్నాడు. దమ్మున్న నాయకుడు, బీసీ నాయకుడు, జననాయకుడు. ఆయనకు జన్మదిన శుభంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చిన్నయ్య.
ఈరోజు vemulawada పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఆధ్వర్యంలో అందరూ ప్రభుత్వ ఆసుపత్రిలో గౌరవ ఎమ్మెల్యే గారి ప్రభుత్వ ఆదిశీనన్న గారి పేదలకు పండ్లు మరియు పండ్లు కానీ బెడ్స్ కానీ ఇవ్వడం పని జరిగింది. ఇంకా ఆదిశీనన్న గారు జన్మదినంగా ఇంకా ఆయురారోగ్యంతో ఉండాలని ఈ రాజేశ్వర స్వామి కోరుకుంటూ.
ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న జన్మదిన సందర్భంగా vemulawada నియోజకవర్గంలోని ఒక పండగ వాతావరణం నెలకొన్నది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ అన్నదాన కార్యక్రమం కానీ జరుగుతున్నవి. వారు vemulawada అభివృద్ధి ప్రదాత, వారి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడికక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆదిశీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు vemulawada పట్టణంలో ఈరోజు vemulawada రాజన్న ఆలయానికి నూట యాభై కోట్లు వెచ్చించి ఈరోజు అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. ఏనాడు చెయ్యని రోడ్ల వెడల్పు ఈరోజు యాభై ఏళ్ల కలను ఈరోజు సాకారం చేసినటువంటి ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, ఈరోజు మురుకు నీరును ఈరోజు గుడి చెరువులో కలవకుండా, మురుకు నీరు ఈరోజు vemulawada మూలవాగులో కలవకుండా ఈరోజు చేసినటువంటి గొప్పలు గొప్ప వ్యక్తి ఈరోజు ఆశీనన్న గారు. అతని యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఆయన ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉంటూ రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు మరోమారు అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏకతాటిగా పొద్దటి నుండి సాయంత్రం వరకు కూడా ప్రజాసేవలో ప్రజా సంక్షేమం కోసమే పనిచేసే మహోన్నత వ్యక్తి పెద్దలు ఆ శ్రీనివాస్ గారు. ఒక విధంగా చూడండి, ఇలా గిన్నేళ్ల చరిత్రలో ఓపడ కూడా ఏనాడు కూడా గుడి విషయాల్లో లేకపోవడం, ఇలా దాదాపు ఐదు వందల కోట్లతోని ఇలా అభివృద్ధి పనులలో ముందడుగు వేస్తున్న ఇలా పెద్ద దక్షిణ కాశీగా ఉన్న రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ కాశీగా ఉండి ఎలాంటి కూడా డెవలప్మెంట్ నోచుకోలేని విధంగా ఉండే ఇలా పెద్దలు రాగానే దాదాపు ఐదు వందల కోట్లతో ఇలా అభివృద్ధి పనుల్లో ముందడుగులో ఉన్నాడు. దాదాపు ఇలా రోడ్డు విషయాన్ని చూస్తుంటే డెబ్బై నాలుగు కోట్లతో ఇలా ముందడుగులో ఉండి కంప్లీట్గా చేసే విధంగా ముందంజలో ఉన్నాడు. ఇలా కాన్సెన్స్లో చూడ కాన్సెన్స్లో కూడా ఎక్కడ ఏ పనున్నా ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో ఒప్పించి తీసుకొచ్చి ఈ ఏరియా వెనుకబడ్డది, తప్పకుండా డెవలప్మెంట్ చేయాలనే భావనతోని ఇలా అసెంబ్లీలో కూడా మాట్లాడి బడ్జెట్ తీసుకొచ్చి ఇలా కాన్సెన్స్ను ఒక ముత్యంలాగా తీర్చే విధంగా ముందంజలో ఉన్నారు. కాబట్టి వారికి ప్రజల ఆశీర్వాదం, రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి ఇంకా ఆరోగ్యాలు ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని కూడా మనవి చేయొచ్చు. మరోసారి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి ఆ శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు చెప్తూ పుట్టినరోజు.